ఒకే వేదికపై మోదీ, పుతిన్, జిన్పింగ్. ఇది జస్ట్ నార్మల్ మీటింగ్ అనుకోవాలా, లేక ప్రపంచ రాజకీయాల్ని మార్చే టర్నింగ్ పాయింట్ అనుకోవాలా? రష్యా, భారత్, చైనా అధినేతలు కలిసి చేసిన స్మైల్ తో, హ్యాండ్ షేక్ తో వైట్ హౌస్ లో ప్రకంపనలే మొదలయ్యాయా? ట్రంప్ తన ఆధిపత్య బలాన్ని చూపించడానికి చేసిన పనులకు ఇండియా సూటి కౌంటర్ ఇచ్చిందా? పాక్ ప్రధాని షహబాజ్ ముఖంలో కనబడిన నిరాశ వెనుక కథేంటి? తప్పకుండా తెలుసుకోవాల్సిందే. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి. భారత్ రాజనీతి గురించి చెప్పబోతున్నా. మోదీ, పుతిన్, జిన్పింగ్ కలయిక వెనుక అసలు పాలిటిక్స్ ఏంటి? అమెరికాకు ఎందుకు షాక్ వచ్చింది? ఈ మీటింగ్ వల్ల వచ్చే సంవత్సరాల్లో ప్రపంచం ఎలా మారబోతుంది? డిస్కస్ చేసుకుందాం. చైనాలో జరిగిన షాంఘై కోఆపరేషన్ సమ్మిట్ మొదటి నుంచి గమనిస్తే ఇది కేవలం ఒక మీటింగ్ కాదు, ఇది ఒక పవర్ డెమాన్స్ట్రేషన్ అనిపిస్తుంది. మోదీ, పుతిన్, జిన్పింగ్ ఒకే రౌండ్ టేబుల్లో కూర్చోవడం అంటే ప్రపంచానికి క్లియర్ మెసేజ్ ఇచ్చినట్టే. ఇండియా ఇక ఒంటరి లేదు, రష్యా చైనాతో కలిసి కొత్త చాప్టర్ రాయడానికి రెడీ అవుతుందని అన్ని దేశాల వాళ్ళకి అర్థమైపోయింది. ట్రంప్ ఎప్పటిలాగానే టారిఫ్ వార్తో అన్ని దేశాలను ఒత్తిడికి గురి చేస్తున్నాడు. ఇండియా మీద టారిఫ్లు పెంచాడు, చైనాతో ట్రేడ్ వార్ మొదలు పెట్టాడు, రష్యా మీద ఆంక్షలు వేశాడు. ఇలాంటి సమయంలో ఈ ముగ్గురు దగ్గరగా కలిసిపోవడం అంటే ఖచ్చితంగా ట్రంప్ కి నైట్ మేర్ లాంటిది. మోదీ ఈ మీటింగ్ లో డిప్లొమసీని అద్భుతంగా క్రియేట్ చేశారు. పుతిన్, మోదీ మాట్లాడుతూ వెళ్తున్నప్పుడు పక్కనే నిలబడి ఉన్న పాక్ ప్రధాని షహబాజ్ ను పురుగును చూసినట్టుగా కూడా చూడకపోవడం మాత్రం హైలైట్. ఆ సమ్మిట్ లో షహబాజ్ ని పూర్తిగా ఇగ్నోర్ చేశారు. ఆ సీన్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది పాకిస్తాన్ కి డైరెక్ట్ మెసేజ్, ఇండియా ఇక మీ గురించి ఆలోచించే ప్రసక్తి లేదని మీనింగ్ ఇచ్చినట్టే. ఇదే టైంలో మోదీ, పుతిన్, జిన్పింగ్ స్మైల్ తో షేర్ చేస్తూ మాట్లాడటం అమెరికాలో టెన్షన్ పెంచింది. దాదాపు నలభై ఐదు నిమిషాల క్లోజ్ డోర్ డిస్కషన్. ఏ అంశాలపై మాట్లాడారంటే oil deals, defence equipment, technology cooperation, Ukraine war. Modi స్పష్టంగా చెప్పారు, వార్ ఆగితేనే గ్లోబల్ ఎకానమీ స్టేబుల్ అవుతుంది. పుతిన్ కూడా దీన్ని సీరియస్ గా తీసుకున్నాడు. మోదీ సూచన పుతిన్ కి నచ్చింది. ఇదే టైంలో అమెరికా ప్రెసిడెంట్ శాంతి దూత అని చెప్పుకుంటున్నప్పటికీ అసలు శాంతి ప్రయత్నం చేస్తున్నది ఇండియా అని ప్రపంచానికి క్లియర్ గా తెలిసింది. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మాటలు ట్రంప్ ని చాలా హర్ట్ చేశాయి. టారిఫులతో, ఆంక్షలతో మమ్మల్ని కట్టడి చేయలేరు, మల్టీపోలార్ వరల్డ్ వచ్చేస్తుంది, ఇది డైరెక్ట్ మెసేజ్. అమెరికా సింగిల్ డామినెన్స్ కి టైం ముగిసిందని గట్టిగా చెప్పారు. ఇప్పుడు అమెరికాలో రెండు వర్గాలుగా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఇండియా ఫ్రెండ్లీ గ్రూప్ రిలేషన్ కాపాడుకోవాలి అంటున్నాయి. India critical group India Russia వైపు వెళ్తుంది, కంట్రోల్ చేయాలని అంటున్నాయి. ట్రంప్ మాత్రం డబుల్ గేమ్ ఆడుతున్నాడు. ఒకవైపు ఇండియాని క్రిటిసైజ్ చేస్తూ మరోవైపు India is our strong partner అని తన ప్రభుత్వ పెద్దలతో చెప్పిస్తున్నాడు. ఆ మీటింగ్ లో భారత ప్రజలంతా ఎంజాయ్ చేసిన అంశం ఏదంటే పాక్ ప్రధాని షహబాజ్ చేతులు ముడుచుకొని నిరాశగా నిలబడి ఉన్న వీడియో వైరల్. మోదీ ఒక చూపు కూడా తన మీద వేయలేదు. ఇది పాక్ కి మాత్రమే కాదు, వైట్ హౌస్ కూడా ఇండైరెక్ట్ మెసేజ్. ఇండియా తన దారిలో వెళ్తుంది. షాంఘై వేదికపై మోదీ పెహల్గాం ఉగ్రదాడి గురించి మాట్లాడారు. తీవ్రవాదానికి మద్దతునిచ్చే దేశాలను దగ్గరగా చేసుకోవడం ప్రపంచ దేశానికి ముప్పు అని పరోక్షంగా ట్రంప్ కి వార్నింగ్ ఇచ్చారు. మోదీ పుతిన్ తో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ టాపిక్ కూడా మాట్లాడారు. మోదీ ఫోన్ లో జెలెన్స్కీతో మాట్లాడే అంశాన్ని తెలిపారు. యుద్ధం త్వరగా ఆగాలనేది మోదీ సూచన. ఇప్పుడు డిప్లొమాటిక్ సర్కిల్స్ లో కూడా హాట్ టాపిక్ అయింది. ఇండియా ఇప్పుడు కేవలం డెవలపింగ్ కంట్రీ కాదు, గ్లోబల్ పీస్ మీడియేటర్ గా ఎదుగుతుంది. బ్రిక్స్ దేశాలు ఇప్పుడు అమెరికా డామినెన్స్ కి ప్రత్యామ్నాయం అవుతున్నాయి. Socio economic development, new trade alliance, technology sharing ఇవన్నీ కలిసి కొత్త వరల్డ్ ఆర్డర్ ని సూచిస్తున్నాయి. ఈ షాంఘై మీటింగ్ ఇచ్చిన క్లియర్ మెసేజ్ ఏంటంటే అమెరికా ఒంటరి బలమే కాదు, ఇప్పుడు ఇండియా, రష్యా, చైనా యాక్సిస్ తో కూడా కొత్త యుగం ప్రారంభమైంది. మల్టీ పోలార్ వరల్డ్ పుట్టింది. మోదీ, పుతిన్, జిన్పింగ్ కలయిక ట్రంప్ అహంకారానికి, అమెరికా ఆధిపత్యానికి సూటి హెచ్చరిక అని చెప్పొచ్చు. స్నేహంతో ప్రపంచం మారిపోతుంది, ద్వేషంతో ఎవ్వరూ గెలవలేరు. ఇది మోదీ, పుతిన్, జిన్పింగ్ ఇచ్చిన మెసేజ్. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ముగ్గురి కలయిక ప్రపంచానికి ఎలాంటి కొత్త మార్పులు తెస్తుందో మనమందరం ఆసక్తిగా చూడాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మీ దివ్య, RaviReports.